దగ్గర మంచి డైలాగ్ ఉంది, 6 నెలలు ఓపిక పట్టండి, వాళ్ళంత చూస్తాం వీళ్ళంత చూస్తాం. దాని వెనక చాలా ఉంది అర్థం, అది నాకు ఇప్పుడు అర్థం అవుతుంది. నేను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అరెస్ట్ చెయ్యండి, భూ కబ్జాలకు పాల్పడ్డాడు, మదనపల్లిలో రికార్డులు తగలబెట్టాడు అన్నప్పుడు చాలామంది చెప్పింది ఏంటంటే అంత ఆషామాషి కాదు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రికార్డ్స్ మొత్తం కలెక్ట్ చేసి సాక్ష్యాధారాలతో సహా మైనింగ్ కేసులు ఉన్నాయి, అటవీ శాఖకు సంబంధించి కేసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పెద్ద మొత్తంలో దోపిడీదారుడు ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సాక్ష్యాధారాలతో సహా సేకరిస్తున్నారు, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, 6 నెలలు వెయిట్ చేయండి అన్నారు. దీంట్లో లాజిక్ ఏంది, 6 నెలల తర్వాత మనం ఎలాగో మర్చిపోతాం కాబట్టి. ఇప్పుడు 6 నెలలు అయిపోయింది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ మర్చిపోయారు. ఇప్పుడు కొత్తగా పేర్ని నాని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇంకొకడు ఇంకొకడు, వాళ్ళకు కూడా మీరు క్యాప్షన్ పెట్టేయండి, 6 నెలలు ఆగండి, ఖచ్చితంగా సాక్ష్యాధారాలు మొత్తం సేకరించి అరెస్ట్ చేస్తామని. 6 నెలలకు జనాలు మర్చిపోతారు. ఇంకొక ఆప్షన్ కూడా ఉంది మీ దగ్గర, అధికారులు పనిచేయట్లేదు, మేము చెప్పిన మాట వాళ్ళు వినట్లేదు, మీ అనుకూల మీడియాలోనే తెల్లారు వేయించుకుంటారు కదా, అట్లాగే నేర్పించేసుకోండి, అధికారులు పనిచేయట్లేదు, మేము ఏం చేస్తాం, వాళ్ళ మధ్య సమన్వయం లేదు, సమన్వయం లోపిస్తుంది, మనం కొత్తగా అధికారులు తెచ్చుకునే దానికి అవకాశం లేదు ఐఏఎస్లని ఐపీఎస్లని, కాబట్టి దొంగలు తప్పించుకుంటున్నారు. ఇంకా ఇంకొక ఆప్షన్ ఉంది, నరేంద్ర మోడీ వెనక చేరి కాపాడుతున్నాడు. ఈ 3 ఆయుధాలు మన దగ్గర ఉన్నాయి, 3 ఆయుధాలు వాడుకుందాం రేపటి నుంచి. ఏదైనా ప్రజల నుంచి నిరసన వ్యక్తం అయితే నరేంద్ర మోడీ అకౌంట్లో కొంతమందిని వేద్దాం, పెద్ద పెద్ద నాయకుల్ని, ఇంకా కొంతమందిని అధికారులను ఎత్తినేసేద్దాం. ఇక బిల్లు బిత్రేగాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి 6 నెలల టైం అని వేద్దాం. మీ దగ్గర మంచి డైలాగ్ ఉంది, 6 నెలలు ఓపిక పట్టండి, వాళ్ళంత చూస్తాం వీళ్ళంత చూస్తాం. దాని వెనక చాలా ఉంది అర్థం, అది నాకు ఇప్పుడు అర్థం అవుతుంది. నేను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అరెస్ట్ చెయ్యండి, భూ కబ్జాలకు పాల్పడ్డాడు, మదనపల్లిలో రికార్డులు తగలబెట్టాడు అన్నప్పుడు చాలామంది చెప్పింది ఏంటంటే అంత ఆషామాషి కాదు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రికార్డ్స్ మొత్తం కలెక్ట్ చేసి సాక్ష్యాధారాలతో సహా మైనింగ్ కేసులు ఉన్నాయి, అటవీ శాఖకు సంబంధించి కేసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పెద్ద మొత్తంలో దోపిడీదారుడు ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సాక్ష్యాధారాలతో సహా సేకరిస్తున్నారు, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, 6 నెలలు వెయిట్ చేయండి అన్నారు. దీంట్లో లాజిక్ ఏంది, 6 నెలల తర్వాత మనం ఎలాగో మర్చిపోతాం కాబట్టి. ఇప్పుడు 6 నెలలు అయిపోయింది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ మర్చిపోయారు. ఇప్పుడు కొత్తగా పేర్ని నాని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇంకొకడు ఇంకొకడు, వాళ్ళకు కూడా మీరు క్యాప్షన్ పెట్టేయండి, 6 నెలలు ఆగండి, ఖచ్చితంగా సాక్ష్యాధారాలు మొత్తం సేకరించి అరెస్ట్ చేస్తామని. 6 నెలలకు జనాలు మర్చిపోతారు. ఇంకొక ఆప్షన్ కూడా ఉంది మీ దగ్గర, అధికారులు పనిచేయట్లేదు, మేము చెప్పిన మాట వాళ్ళు వినట్లేదు, మీ అనుకూల మీడియాలోనే తెల్లారు వేయించుకుంటారు కదా, అట్లాగే నేర్పించేసుకోండి, అధికారులు పనిచేయట్లేదు, మేము ఏం చేస్తాం, వాళ్ళ మధ్య సమన్వయం లేదు, సమన్వయం లోపిస్తుంది. మనం కొత్తగా అధికారులు తెచ్చుకునే దానికి అవకాశం లేదు ఐఏఎస్లని, ఐపీఎస్లని. కాబట్టి దొంగలు తప్పించుకుంటున్నారు. ఇంకా ఇంకొక ఆప్షన్ ఉంది, నరేంద్ర మోడీ వెనక చేరి కాపాడుతున్నాడు. ఈ మూడు ఆయుధాలు మన దగ్గర ఉన్నాయి. మూడు ఆయుధాలు వాడుకుందాం రేపటి నుంచి. ఏదైనా ప్రజల నుంచి నిరసన వ్యక్తం అయితే నరేంద్ర మోడీ అకౌంట్లో కొంతమందిని వేద్దాం, పెద్ద పెద్ద నాయకుల్ని, ఇంకా కొంతమందిని అధికారులను ఎత్తినేసేద్దాం. ఇక బిల్లు బిత్రేగాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ